పడుతుంది. ఏం ఫ్రెండ్స్, వర్షం అయితే భారీగా ఉంది. ఇప్పుడు స్టార్ట్ అయిందన్నమాట. ఒక 10 నిమిషాల నుంచి స్టార్ట్ అయిందన్నమాట. వర్షం అయితే ఫుల్గా వస్తుంది. మేము తెరిచినాము ప్రస్తుతానికి. కూర్చున్నాడు మన రఫీక్, సెల్ మాట్లాడుతున్నాడు అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వర్షం అయితే ఫుల్. ఇక్కడ గణపతికి ముందే లైట్లు వేసిన అనమాట. మా చందు, అల్లుడు చందు లైట్లు వేసినాడు. మన పెళ్ళి అనుకున్నారు, మరి ఏమనుకోదండి. అక్కడ రవి షాప్ తెరిచినాడు అనమాట. గణేష్ ఎలక్ట్రికల్స్ కూడా తెరిచినాడు. అది కూడా షాప్ తెరిచినాడు కదా, తెరిచినాడు అనమాట. ఏం ఫ్రెండ్స్, హాయ్ హలో ఫ్రెండ్స్. మరి ఇక్కడ రాష్ట్రం సెల్ కూడా చూస్తున్నాడు అనమాట. మన వీడియో ప్రస్తుతానికి అయితే మన వీడియో చూస్తున్నట్టున్నాడు, కనబడుతుంది కదా, మన వీడియోనే చూస్తున్నాడు రాష్ట్రం కూడా. రాస్వామి thank you. Please మరి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, నా వీడియో సపోర్ట్ చేయండి. Naidu Valmiki YouTube channel అందరూ చూసి లైక్ చేయడానికి. మరి ఈరోజు ప్రస్తుతానికి 2 మంచాలు పోయినాయన్నమాట. గిట్టుబాటు అయినట్లే. ప్రస్తుతానికి 2 మంచాలు పోయినాయి, గిట్టుబాటు అయినట్లే, పర్లేదు. ఈరోజు ఇంటి దగ్గర కూడా పాపం గణపతి షెడ్ ఉండింది. మా ఫ్రెండ్స్ ఏమనుకున్నారో ఏమో కానీ పాపం చెప్పి వచ్చినాను, చాలా ఇబ్బంది ఉంది, షాప్ రెంట్ కూడా కట్టలేము, స్కూల్ ఫీజులు కట్టలేము, టైట్ పొజిషన్ ఉందని వచ్చినాము. ప్రస్తుతానికి ఆ గణనాథుడు 2 మంచాలు అయితే సేల్ చేసినాడు, పర్లేదు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఈరోజు ఇంకా ఇదే అనమాట విశేషాలు. మరి అక్కడ విజయవాడలో కూడా చాలా వర్షాలు వస్తున్నాయి, పాపం చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఆ గణనాథ ఆశీస్సులతో వర్షపాతం తగ్గాలని. ఏం ఫ్రెండ్స్, విజయవాడ ప్రజలందరికీ తొందరగా అక్కడ గోదావరి అమ్మ శాంతించాలని కోరుకుంటున్నాం. కృష్ణ అమ్మవారి విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో విజయవాడ ప్రజలకు అందరికీ తొందరగా మేల్కోవాలి ఫ్రెండ్స్. మరి
వర్షం తగ్గి వాళ్ళు ఆరోగ్యంగా క్షేమంగా.
అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను విజయవాడ ప్రజలు, అలాగే ఆంధ్ర, తెలంగాణ. మరి తెలంగాణలోనే కూడా వర్షాలు భారీగా ఉన్నాయి, ఎంతోమంది రాకపోకలు బంద్ అయినాయి కాబట్టి ఫ్రెండ్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్కరు. వారికి సరైన టైంకి నీళ్లు అందక, ఫుడ్ అందక ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ వారికి ఫుడ్ అయితేనేమి, నీరు అయితేనేమి అందుబాటులో చేశారు. ఫ్రెండ్స్, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వరుణదేవుడు ఇప్పటికైనా శాంతించాలి. ఫ్రెండ్స్, దయచేసి ఆ గణనాథునికి ఈ సంవత్సరం 2024 వానదేవుడిని దయచేసి కరుణించి వాన ఇంతటితో రైతులు కూడా వర్షపాతం ఎక్కువైపోయింది అన్నమాట. వర్షాలు మరి పత్తి పంటలు చాలా పంటలు దెబ్బతింటాయి. ఏం ఫ్రెండ్స్, ఏం ఫ్రెండ్స్, మరి ఏమి అనేది అర్థం కావడం లేదు. మా వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి అబ్బా, లైక్ చేయడం లేదు అసలు. ఏమి ఎట్లా చేస్తారు మీరు? లైక్ కూడా చేయలేకుంటే ఎట్లనా? ఏ అనుకున్నానా, లైక్ చేయరు, ఏం చేయరు.
చేసింది
లైక్ చేయండి, చూసేతోటనే. ఒకరని లైక్ కొడుతుంటే మూడు రెండే లైక్లేనే. ఏం మా చేత కాదబ్బా.
మూడే మూడే.
ఏం మాకు రెండే లైక్లు, ఇద్దరే చూస్తున్నట్టున్నారు.
మూడు మూడే.
లైక్ చేయండి అన్నా, ఏం ఇట్లా చేస్తారు? ఎమ్మిగనూరు అంటే ఏం అంత తక్కువ చేయొద్దండి అబ్బా, కొంచెం చూసుకోండి. కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు వాన ఎట్లా కొడుతున్నా చూపిస్తున్నాను. ఇవన్నీ బయట పాత మంచాలు చూడండి, తెచ్చేవి కానీ చాలా రోజులు అయ్యాయి, ఎవరు తీసిపోయలేరు. ఏం ఫ్రెండ్స్, ఆడ గణేష్ ఎలక్ట్రికల్స్ కూడా వాళ్ళందరూ నిలబడారా. Hi friends, hi friends, hi friends అంటే కూడా ఏం పట్టించుకోరు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దేవుడమ్మ అట్లే కొడుతున్నట్టున్నాడు. అందరూ ఫుల్ జోరులో పోతున్నది ఆటో. ఏమి ఇంటికాడ చెప్పొచ్చాను లేదా పోయి. రఫీక్, మా ఫ్రెండ్ రఫీక్ సెల్ పాయింట్ రిపేర్ చేస్తుంటారు అనమాట.
మరి మీకు నీ దగ్గర బాగా పంపుతుంటారు.
తీస్తా తీస్తా, అక్కడ కూడా ఇస్తా. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఎయిర్టెల్కి సంబంధించిన రిపేర్లు కానీ అన్ని రిపేర్లు చేస్తాడు. ఫ్రెండ్స్ యాదవబ్బా రవి కూడా ఎమ్మిగనూరులో చుట్టుపక్కల ఏమైనా గ్రామాల్లో వాళ్ళు ఏమైనా సెల్ ఫోన్లు కానీ మైకులు కానీ రిపేర్ ఉంటే తీసుకురండి. ఆ మధ్య కూడా బతకాల.
దగ్గర పో, చక్కన వస్తారు. ఫ్యాన్లు గీన్లు అన్ని తీసుకురమ్మని.
అదే బ్యాట్లు, ఫ్యాన్లు, కూలర్లు, ఫ్యాన్లు, బ్యాట్లు అన్నీ కూడా, అన్ని సెల్ ఫోన్లు. ఏం తగ్గేదే లేదంటున్నది వాన. పుష్పరాజ్ పిల్లలుగా వానలోనే నానుతాడు అబ్బాయి. ఏమి పిల్లలు చెప్తే జ్వరాలు వస్తాయంటే కూడా నిన్ను. ఈరోజు దగ్గరికి పోస్తా. ఈరోజు ఏం చేస్తున్నాడు? హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్లు. మా పిల్లలు కాక ఇక్కడ పని చేస్తున్నారు, ఫుల్ బిజీ చూడి. ఫుల్ ఏం తగ్గేదే అంటున్నాడు. అబ్బా ఒకటే ఏం చేస్తున్నావు అబ్బా? ఫైండింగా చేయి చేయి బాజీ. ఈరోజు హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్లు అందరికీ.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు మా సబ్స్క్రైబర్లు అందరూ హాయ్ చెప్పండి, లైక్ చేయండి అని చెప్పు. Naidu Valmiki like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమి ఇట్లా అంటే ఏం దీయా ఇట్లా అని చెప్పాలా? ఏడు నువ్వు ఇట్లా అనాలంటే ఏమి ఇట్లా అంటాడు. ఏం నువ్వు అంత ఆఫ్ మైండే చూడండి. చూసి రామంటే కాల్ చేసేదాకా ఉండాలా? ఏమన్నా పిల్లగాడు కాల. టీ స్టాల్ ఫుల్ బిజీ ఉండాలి. మా బావ రంగసం బావ చూసుకొని టీ స్టాల్. అయ్యా బాలాజీ
రంగమన్న చూసి తెల్ల
మా బావ వెలుగుతున్నాడు, ఒక వెలుగు వెలుగుతున్నాడు. బావా హాయ్ చెప్పవా. టీ స్టాల్ ఫుల్ గిరాకీ ఈడ. ఏమి ఎక్కడ లేని టీ అంత ఈడ తాగుతుంటారు అన్ని టీ.
అయ్యే టీ స్టాల్ అంటే ఇక్కడ ఫేమస్ అనమాట. Indiranagar full famous. Hi friends, live Naidu Valmiki YouTube channel live.
నలుగురు చూస్తున్నారు ఇప్పుడు.
నలుగురు అయినారు సార్. ఫ్రెండ్స్, మంచాలు కూడా చూసుకోండి ఒకసారి. నవారు మంచము, వైర్ మంచము. ఏం ఫ్రెండ్స్, డిజైన్లు కూడా బాగా చూసుకోండి. ఫుల్ అయింది. Hi hello friends, welcome back to our channel Naidu Valmiki friends. ఏం ఫ్రెండ్స్, వర్షం ఫుల్ వస్తుంది. సాయిరాం బాబా. ఈరోజు ప్రస్తుతం షాప్ కాడే ఉన్నాను అనమాట. ఎవరికేం పల్లెటూరుకి ఏం పోలేదు. పల్లెటూరు పోదాం అనుకుంటే కానీ వర్షం ఫుల్ ఉంది, దానికి ఎక్కడ పోలేదు అన్నమాట. ఏం ఫ్రెండ్స్, లైక్ చేయండి. మన యూట్యూబ్ వచ్చేసి మనకు మోనిటైజేషన్ అనేది అయిపోయింది అన్నమాట. ఎందుకు అయిపోయిందంటే మనం రీయూజ్డ్ కంటెంట్ పెట్టాం. మీరు కూడా ఎవరే కానీ రీయూజ్డ్ కంటెంట్ పెట్టొద్దండి. అంటే ఆల్రెడీ మీకు ఎవరిదైనా తీసిన వీడియో కానీ సాంగ్స్ కానీ ఆపరేట్ ఏమన్నా సాంగ్స్ అక్కడ సంగీతం ఎవరైనా పెట్టింటారు, మనం వీడియో తీస్తుంటాము, అది కూడా రీయూజ్డ్ కిందకే వస్తుంది అన్నమాట. కాబట్టి మీరు కూడా తప్పు చేయొద్దండి. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు నేను కూడా కొన్ని విషయాలు తెలుసుకోకుండా చేసినాము, ఏదో జరిగిపోయింది అన్నమాట. కాబట్టి మీరు కూడా తప్పు చేయొద్దండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏమంటే ఆ యూట్యూబ్లోన సబ్స్క్రైబర్లు 1000 500 ఉన్నా కూడా చాలు, పర్లేదు. మోనిటైజేషన్ అనేది 4000 గంటలు మీకు ఫుల్ అవ్వాలన్నమాట. అది నిండితేనే మీకు మోనిటైజేషన్ అనేది అవుతుంది. కాకపోతే మీరు ఎవరి పార్ట్ ఆపరేట్ చేయకూడదు, ఎవరి కంటెంట్ వాడకూడదు. ఇంకోటి, సొంత వాయిస్ సొంత కంటెంట్, లేదా మీరు ఏమైనా జరిగేవి తీసినా కూడా వాయిస్ ఇవ్వాలి, సొంత వాయిస్ ఇస్తే బాగుంటుందన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఏం ఫ్రెండ్స్, మాకు 52,000 సబ్స్క్రైబర్లు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, అది ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ ఎక్కడి నుంచి చూస్తున్నారో తెలియదు, యూపీ కూడా చూస్తున్నారు.
అందరికీ పాకిస్తాన్.
ఏం ఫ్రెండ్స్, మా వీడియో ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు నిజంగా నాకు చాలా సంతోషము. అదిగాక మాకు ఎంతమంది కుర్చీలు కూడా ఆర్డర్ ఇచ్చినారు, ఎంతమంది వైరు బుక్ చేసుకున్నారు, నవార్ మంచాలు కానీ వైర్ మంచాలు కానీ తీసుకుపోయినారు అనమాట. ఇది సంతోషం చాలా. నా యూట్యూబ్ నుంచి కొంతమందికి మంచిగా చేస్తున్నాను. ఏం ఫ్రెండ్స్, మనమైతే కంటెంట్ అయితే బాగానే ఉంటుంది. దేవాలయాలు, భక్తి ఛానల్ ఎక్కువ ఉంటాం మనవి. ఇక్కడ ఎమ్మిగనూరులో జరిగే చుట్టుపక్కల గ్రామాల్లో జరిగే వీడియోలు అన్నీ తీస్తున్నాం. ఏం ఫ్రెండ్స్, వాళ్ళు సినీ ప్రముఖులు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, ఏదైనా మనము సొంతంగా వీడియో తీసి ఎడిటింగ్ చేసి ఇన్స్టాలో ఎడిటింగ్ చేస్తాము. ఏం ఫ్రెండ్స్, ఇన్స్టాలో ఎడిటింగ్ చేసి ఒకటి ట్రైప్యాడ్ ఉంది, ఒక మైక్ ఉంది అన్నమాట. దాంతోనే వీడియో తీయడము, ఎడిటింగ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయడం. మన వీడియో అంటే మన ఫుల్ వీడియో కాకుండా పార్ట్ 1 పార్ట్ 2 ఇలా వీడియోలు తీస్తుంటాం. అంటే ఒకే వీడియో లెంత్ వీడియో ఇడిస్తే ఇబ్బంది పడతాం అనమాట. ఏం ఫ్రెండ్, కాకపోతే మీకు ఒకటి చెప్తున్నాను, యూట్యూబ్ మీరు స్టార్ట్ చేయాలనుకుంటే 500 సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా చాలు. కాకపోతే 4000 గంటలు నిండిపోవాలి. అంటే మీరు చేసే వీడియో లెంత్ వీడియో కావచ్చు, షార్ట్ వీడియో కావచ్చు, మీకు ఫుల్ నిండాల. ఏం ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్ అంటే ఆషామాషి కాదు. ఏమన్నా చేసేమే నువ్వు అనేది కాదు. జైలు చూసి చూసి ఎవరు లైకులు కూడా కొట్టరు. వాళ్ళు కొడితే వానికి ఎంత వస్తుందో అంటారు. మాకు ఏది వచ్చేది? మాకు ఇంకా కష్టపడింది చేసే ఒక వీడియోకి యూస్ వస్తే యాడ్ వస్తుంది కదా, యాడ్. ఆ యాడ్కి మనకు ఒక పైస ఇస్తాడు, ఒక 30 పైసలు ఇస్తాడు, 20 పైసలు ఇస్తాడు, 10 పైసలు ఇస్తాడు, తెలియదు. ఇంకా అమెరికా డాలర్స్లో అవి మనకి డబ్బులు. ఏం లేదు, ఊరికే ఒక అన్ని వీడియో చూస్తే 10 మంది కూడా ఒక 10 లైకులు కొట్టరు. ఏమి ఇంతకట్లా? లైక్ అని కొట్టండి అబ్బా, లైక్ కొడితే మాకు కూడా మంచిదే కదా. మీరు లైకులు కొట్టరు, అంతకలి తిప్పి తిప్పి కొడితే ఒక 100 మంది 120 అంటే ఎక్కువ. ఆ వీడియో కూడా ఫుల్ చూడలేకుంటారు. ఫుల్ చూస్తేనే మాకు ఒక వ్యూ అని పడుతుంది అన్నమాట. ఆ వ్యూ పడితే నెక్స్ట్ వేరే కంటెంట్ పంపిస్తుంది, రికమెండ్ చేస్తాం అన్నమాట. మీరు లైక్ కొట్టడం వల్ల వేరే వాళ్ళకి వీడియో రికమెండ్ చేస్తుంది. అది మీరు అర్థం చేసుకోవాలి. లైకే కొట్టరు, ఓ చూసేమంటే చూసేమంటారు అంతే. అదే చూసి చూసి చాలా అయిపోయింది, వాడిని ఏం చూస్తావులే ఎన్నో అనుకుంటారా ఏం కదా. చూడండి అబ్బా, ఇది చేయొద్దండి. మాకు కూడా కష్టాలు ఉంటాయి. మాకు కూడా యూట్యూబ్ నుంచి ఏమన్నా రెవెన్యూ సంపాదించుకోవాలనుకుంటాము. కనీసం ఇప్పటి వరకైనా నాయుడికి అంత వచ్చా ఇంత వచ్చా అని వస్తుంది ఉద్దర మాటలే, కానీ ఎవరు ఒక రూపాయి వచ్చింది లేదు. మనకి ఇంకా ఏం వచ్చలేవు. వస్తాయి డాలర్ అయితే $100 రీచ్ అయింది. రీచ్ అయింది కాబట్టి దాన్ని ఇంకా కంటిన్యూగా ఆ ఒక యూట్యూబ్ని కాపాడుకుంటూ వస్తున్నాం. మన యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మనము ఒక కంటెంట్ కూడా వీడియో చేసి దానికి అప్లోడ్ చేసి మనం అక్కడ వాళ్ళకి మెన్షన్ చేయాలన్నమాట. అక్కడ మనం పెడితే అప్పుడు కొంచెం తగ్గుతుంది, ఆ రీజు కంటెంట్ తీసేస్తారు. ఏం ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకున్నా అందరికీ. దయచేసి నా వీడియో పెట్టిన ప్రతి ఒక్కటి వీడియో చూసినట్టు లైక్ చేయండి, రెండోసారి సబ్స్క్రైబ్ చేయండి, లేకుంటే షేర్ చేయండి. చూసే వాళ్ళని చూస్తారు, లైక్ చేసే వాళ్ళని లైక్ చేస్తారు. అంతేగాని మీరు ఒక్కరు కూడా లైక్ చేయకుంటే ఏం చేయాలి ఫ్రెండ్స్? ఇక్కడ మంచాలే అంటే కాదు, ఎందుకంటే మంచాలే అంటే కష్టము. ఇక్కడ కాంపిటీషన్ వ్యాపారాలు మంచాలు 4-5 అంగులు ఉన్నాయి. అక్కడొకరికి అక్కడికొకరు ఆడుగు ఆరు అడుగు వచ్చే లోపల ఇటుకు వచ్చే లోపల మంచం ఎంత ఇస్తావు అంటారు. 2800 అంటాం. ఏమి 2000కి రాదా అంటాడు. మరి వస్తే తీసుకోపా అంటాం. తెలియంది ఏముండదు. మంచాలు చూసి అల్లి ఫ్రేములు కొనుక్కొచ్చుకునాలా, వైరు కొనుక్కొచ్చుకునాలా, తెచ్చుకొని మేము అల్లితే కూడా వచ్చేది మంచం 150 100 రూపాయలే. ఎండాకాలం ఏమన్నా వచ్చేది 200 300 నీకు ఏడొస్తావా? కష్టమనా? ఇప్పుడు సంసారం మంది, ఇద్దరు పిల్లలు, స్కూల్ ఫీజులు, అంగడి బాడిగలు కట్టాలా, 8,000 బాడిగ. 8,000 బాడిగలో 4-4 వేలు కట్టుకున్నా మా ఇద్దరు వన్ పాటు చేసుకున్నామే.
దాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలా. ఏదో యూట్యూబ్ చేసుకున్నాడు పిల్లగాడు, Naidu Valmiki YouTube channel పెట్టుకున్నాడు, వాడు ఏదో కొంచెం యూట్యూబ్ని కొంచెం సక్సెస్ చేద్దామని కొంచెమన్నా ఏమన్నా ఇష్టమా ఇంక ఇట్లయితే నేను ఏం చెప్పను. ఇంకా కామెడీలు అంటే మాకు ఏడొస్తాయి, ఒక సొంత కామెడీలు అంటావా? నేనే వీడియో తీసుకోవాలా, నానే మాట్లాడాలా, నానే ఎడిటింగ్ చేసుకోవాలంటే ఎవరు? నాకంటూ ఎవరైనా ఒక సపోర్ట్ వస్తే, నాకంటూ ఎవరైనా ఉంటే, నాకంటే వీడియో తీయండి అంటే సిగ్గు వస్తుంది అంటారు. నా పక్కన కొంచెం తీసే కూడా రారు. అట్లయితే పరిస్థితి ఏమన్నా సెల్ ఇట్లా అయితే లోపల వచ్చినా హాయ్ ఫ్రెండ్స్ అని గమ్మత్ చేస్తారు. ఏం చేయాలా? మాకు యూట్యూబ్ అనేది గమ్మత్ అయిపోయేదే. యూట్యూబ్ ఎంతో మంది సక్సెస్ అవుతున్నారు, ఎంతో మంది బాగుపడుతున్నారు, మేం పనికి లేదు. అవునా? ఇప్పటి వరకు యూట్యూబ్ సక్సెస్ అయ్యింది అనే కానీ దాని నుంచి ఏమైనా రెవెన్యూ రావాలని కోరుకుంటున్నాం. మీరు ఒక్క వీడియో పెడితే కనీసం లైక్ కూడా కొట్టలేకుంటే ఎట్లన్నా మీరు? నిజంగా చాలా బాధ అవుతుందన్నా. ఏం చేసుకుంటాం మీరు ఇంకా? అని ఎందుకంటే ఎక్కువ చెప్పలేను. వాన కూడా ఫుల్ మోపాయేదే. మా ఫ్రెండ్ కూడా చేస్తున్నట్టున్నాడు ఫోను, విజయ్ మాట్లాడతాను. ఉంటా ఫ్రెండ్స్, బాయ్, thank you. కష్టాలు ఎక్కువ ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ విజయ్ చేసిండన్నమాట. విజయ్ చేస్తే విజయ్తో మాట్లాడితే అక్కడ కూడా వాన ఫుల్ పడుతుందంట. అదే అన్నమాట పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, మరి మా ఛానల్ని సపోర్ట్ చేయండి దయచేసి. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటే నాకు ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయాలనుకుంటాను. మీ అందరు సపోర్ట్ ఉండాలా. నిన్నే పవన్ కళ్యాణ్ బర్త్డే అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మరి ఎమ్మిగనూరు ప్రజలకైతేనేమి, చుట్టుపక్కల గ్రామాల వారికి అయితేనేమి, ఆంధ్ర ఏపీ ప్రజలకు అందరికి బాగా చేయాలని మంచిగా సార్ కోరుకుంటాను పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఏం ఫ్రెండ్స్. అలాగే ఫ్యాన్స్ తరఫున, నా తరఫున, మరి ఎమ్మిగనూరు ప్రజల తరఫున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఏం ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మరి అన్న పవన్ కళ్యాణ్ గారికి మీరు ఎంతో సపోర్ట్ చేసి గెలిపించి అన్నగారికి మీరు నిలిచినందుకు చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అది మన పవన్ కళ్యాణ్ అన్న గారికి మంచి బలము, మీ అందరి సపోర్ట్ వల్ల సార్ గారికి. ఏం ఫ్రెండ్స్, ఈ సంవత్సరం జన్మదిన వేడుకలు అన్నగారు ఇంకా హ్యాపీగా జరుపుకుంటారని కోరుకుంటున్నాను. Thank you all friends. Okay, పట్టుకోలేదు. ఓకే.